ആറ് വേഴു എ വേല എ വേലും എനിക്ക് പതിഹു വേല എന്ത ఎనిమిది వందలు పెట్ట తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు పదిహేను వేలు పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు వంద రూపాయలు ఉందా పదహారు వేల ఉందా పదహారు వేల ఉందా పదహారు వేల ఉందా రెండు వందలు రెండు వందలు పదహారు వేల రెండు వందలు రెండు వందలు రెండు వందలు మూడు వందలు మూడు వందలు మూడు వందలు నాలుగు వందలు నాలుగు వందలు పదహారు వేల నాలుగు వందలు పదహారు వేల నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు పెట్టండి పెట్టండి ఒక పదహారు వేలు నాలుగు వందలు పెడుతున్నా ఎందుకు ఏం కాదు వందలు ഹായ് വൈ 500 500 500 150 500 ഫോൺ വട്ട 500 ലാട്ട് വട്ട 16500 ഫോൺ വട്ട ലാട്ട് വട്ട 16500 150 150 ലൈൻ ലൗണ്ട് 550 550 550 500 ആർനർ 550 550 550 16550 போ <laughs> බ